Hi friends, welcome to our channel. ముందుగా మేము డైలీ ఇచ్చే అప్డేట్స్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే ఒక్కసారి like and subscribe, share, comment చేయండి. ఎందుకంటే మేము తాజా అప్డేట్స్ ఇస్తుంటాము. ఆ అప్డేట్స్ మీకు అందాలంటే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అయితే ఇవ్వనున్నట్టు ప్రకటించింది. అదేవిధంగా ఈ ప్రకటించిన దాని ప్రకారం ఆల్రెడీ మన తెలంగాణ ప్రభుత్వం అయితే మొదటగా మెదక్ జిల్లాలో నూట ముప్పై ఆరు యూనిట్లు కరెంటు వాడిన ఓ వినియోగదారుడి ఛార్జ్ ఆరు వందల పన్నెండు రూపాయలు అయితే దానిని జీరో బిల్లు రూపంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చూపించింది. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఈరోజు జీరో బిల్లు మొదట మెదక్ జిల్లాలో రెండు వందల యూనిట్లు వాడిన ఒక వ్యక్తికి సున్నా అంటే జీరో రూపాయలు సున్నా బిల్లు కరెంటుని అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇప్పటివరకు తెలంగాణ నియోజకవర్గం మొత్తం, తెలంగాణ స్టేట్ మొత్తం అనేక అనేక మెదక్ జిల్లాలోనే కాదు కొన్ని జిల్లాలలో అయితే జీరో కరెంటు బిల్లులు అయితే కొట్టడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా అర్హతలు ఉండి కూడా అప్లై చేసుకొని వారు ఉంటే టీఎస్ఎస్పిఎస్ టీఎస్ఎస్పిడిసిఎల్లోని ఒక్కసారి అప్లై చేసుకోవాలి. అర్హతలు ఉన్నప్పుడు ఉన్నప్పటికీ మీకు జీరో బిల్లు రాని కుటుంబాలు అనుసరించాల్సిన పద్ధతులు అయితే ఇవి. ఒకటి, ముందుగా అర్హతలు ఉన్నప్పటికీ జీరో బిల్లు పొందని గృహ వినియోగదారులు అయితే తిరిగి మళ్ళీ కొత్తగా ఫ్రెష్ అప్లికేషన్ అయితే చేసుకోవాలి. కొత్త దరఖాస్తు చేసుకునే సదుపాయం అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా రెండో ఆప్షన్ అయితే మండల ఆఫీసు ఎంపీడీఓ కార్యాలయంలో లేదా మున్సిపల్ కార్యాలయంలో అయితే గృహజ్యోతి కోసం దరఖాస్తు చేసుకోవాలి. గృహజ్యోతి కోసం దరఖాస్తు చేసుకొని దాని తర్వాత తెల్ల రేషన్ కార్డు, లింకు చేయబడిన ఆధారు, గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్లను సమర్పించి అర్హతను ధృవీకరించిన రసీదును తీసుకోవాలి. ఎందుకంటే మనం జీరో బిల్లు రావాలి అనుకుంటే మనకు మనం ఈ తప్పక అయితే ఈ పాటించాలి. గృహజ్యోతి కోసం అయితే దరఖాస్తు చేసుకోవాలి. దీనికోసం అయితే తెల్ల రేషన్ కార్డు, లింకు చేయబడిన ఆధారు, గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్లు అయితే సమర్పించాలి. తర్వాత వాళ్ళు ఇచ్చే ఒక రసీదుని అయితే మనం ఆ రసీదుని తీసుకొని ఎక్కడ ఇస్తారంటే మనకి ఎంపీడీఓ కార్యం లేదా మున్సిపల్ కార్యాలయాల్లో అయితే ఇస్తారు ఇవి. అదేవిధంగా మూడోది, అర్హతను ధృ ధృవీకరించిన రసీదు సెక్షన్ ఆఫీసు లేదా ఈఆర్ఓ ఆఫీసులో సమర్పించినట్లు వారు సవరించి జీరో బిల్లుకు జారీ చేస్తారు. అంటే మనం ఇక్కడ తీసుకున్నటువంటి రసీదుని అయితే తీసుకుపోయి ఈఆర్ఓ ఆఫీసులో సమర్పిస్తే అక్కడ మనకు వచ్చే కరెంటు బిల్లును జీరో బిల్లుగా వాళ్ళు అయితే సవరిస్తారు. కాబట్టి ముందుగానే ఈ రసీదు తీసుకొని ఈఆర్ఓ ఆఫీసు సమర్పించాలి. అప్పుడు ఈ పదానికి అర్హత జాబితాలో మన పేరు కూడా యాడ్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే దీన్ని వినియోగించుకోవాలి. ఇప్పటివరకు ఎవరైనా అప్లై చేయకపోయినా, ఎవరికైనా జీరో బిల్లు రాకపోయినా కానీ, మీరు దరఖాస్తు చేసుకోకపోయినా కానీ ఈ ఫార్మాలిటీస్ అయితే పాటించాలి. ఈ ఫార్మాలిటీస్ పాటించినట్టయితే మీకు ఉచిత కరెంట్ అయితే రెండు వందల యూనిట్ వరకు యూజ్ చేసుకోవచ్చు. అది పొలాలకు ఉండదు, ఓన్లీ ఇంట్లో మాత్రమే. గృహజ్యోతి ఇంట్లో వినియోగదారులకు మాత్రమే ఇది అనుసరిస్తుంది. ఇది ఫామ్ ల్యాండ్స్కి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అండ్ కమర్షియల్ బిట్స్కి అండ్ ఆఫీసెస్కి ఇలాంటి వాటికి యూజ్ కాదు. ఓన్లీ గృహజ్యోతి అంటే ఇంట్లో ఉండి కరెంటు బిల్లు యూజ్ చేసే గృ వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఇప్పటివరకు ఎవరైనా గృహజ్యోతి పథకం అప్లై చేసుకోకపోతే ఒక్కసారి పోయి ఎంపీ ఎంపీడీఓ కార్యాలయంలో అప్లై చేసుకొని దాని రసీదును ఈఆర్ఓ ఆఫీస్లో సమర్పించినట్టయితే మీరు కూడా ఈ గృహజ్యోతి పథకానికి అర్హులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి ఉచిత ఉచిత పథకాలను అయితే ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే మీరు లై లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు మేమిచ్చే తాజా అప్డేట్స్ అయితే మీకు అంత. అదేవిధంగా మీకేమన్నా వీటిలలో డౌట్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ టైప్ చేయండి. మీకు ఇంకేమన్నా తాజా అప్డేట్స్ కావాలంటే మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎలాంటి నోటిఫికేషన్స్ గురించి కానీ, పథకాల గురించి కానీ, పొలిటికల్ ఇష్యూస్ ఏది కామె ఏది కావాలన్నా కానీ ఒకసారి కామెంట్ చేయండి. మీకు దానికి సంబంధించిన వీడియోలు అయితే మీకు అందుతాయి. Thank you for watching our channel. Keep subscribing my channel.